నేడు తెలంగాణ కేబినెట్ సమావేశం కానుంది. అయితే ఎమ్మెల్సీ కవితకు ఈడీ నోటీసులు, ఈడీ ఎదుట హాజరు నేపథ్యంలో నేడు నిర్వహించే తెలంగాణ కేబినెట్ సమావేశానికి ప్రాధాన్యత సంతరించుకుంది. మధ్యాహ్నం 2 గంటలకు ముఖ్యమంత్రి కేసీఆర్ అధ్యక్షతన ప్రగతి భవన్లో తెలంగాణ కేబినెట్ భేటీ కానుంది. భేటీలో కీలక అంశాలపై చర్చించి మంత్రివర్గం నిర్ణయం తీసుకోనుంది. కేబినెట్ భేటీలో ముఖ్యంగా కవిత ఈడీ విచారణపై చర్చించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. కవిత అరెస్ట్ అయితే ఏ విధంగా వ్యవహరించాలనే అంశంపై చర్చించనున్నట్టు సమాచారం. అటు గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉన్న బిల్లుల గురించి కూడా ప్రస్తావన వచ్చే అవకాశం ఉంది. సొంత స్థలాలు ఉండి ఇండ్లు నిర్మించుకునే వారికి 3 లక్షల ఆర్థిక సాయం అందిస్తామని ప్రభుత్వం బడ్జెట్ సమావేశాల సందర్భంగా ప్రకటించింది. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి విధి విధానాలపై కేబినెట్ చర్చించనుంది. అటు ఇళ్ల స్థలాల పట్టాల పంపిణీకి సంబంధించి మంత్రి కేటీఆర్ నేతృత్వంలో మంత్రివర్గ ఉపసంఘం సమావేశమై ఇప్పటికే చర్చించింది. అవసరమైన చోట్ల ఇళ్ల స్థలాలు పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ విషయంపైన ఈ సమావేశంలో మంత్రులు చర్చించనున్నారు. దీనికి సంబంధించి మరింత అప్డేట్స్ మా ప్రతినిధి చందు అందిస్తారు. చందు, తెలంగాణ కేబినెట్ భేటీ మరి కాసేపట్లో జరగబోతోంది. ఎటువంటి ప్రధాన అంశాలు ఇందులో చర్చకు రానున్నాయి?
బలరాం, ఈ రోజు మధ్యాహ్నం 2 గంటలకు ప్రగతి భవన్ లో సీఎం కేసీఆర్ అధ్యక్షతన తెలంగాణ cabinet సమావేశం జరగబోతుంది. ఈ భేటీలో పలు కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ముఖ్యంగా ఈ కేబినెట్ సమావేశంలో కవితకు ఇచ్చిన ఈడీ నోటీసుల అంశం కూడా చర్చకు వచ్చే అవకాశం అయితే ఉంది. బడ్జెట్ సమావేశాల సందర్భంగా కేబినెట్ భేటీ నిర్వహించింది. అందులో కొన్ని కీలక నిర్ణయాలు కూడా తీసుకున్నారు. అయితే మరిన్ని అంశాలకు సంబంధించి నిర్ణయం తీసుకునేందుకు ఈసారి మరొకసారి ఈ యొక్క కేబినెట్ భేటీ ఏర్పాటు చేసినట్టు తెలుస్తోంది. ముఖ్యంగా రాష్ట్రంలో క్రీడాకారులను ప్రోత్సహించేందుకు కొంతకాలంగా ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. అందుకోసం కొత్త స్పోర్ట్స్ పాలసీని కూడా రూపొందించింది. దీనికి సంబంధించి పాలసీపై చర్చించి కేబినెట్ కూడా ఆమోదం తెలపనుంది. మరోవైపు సొంత ఇల్లు స్థలాలు ఉండి ఇల్లు నిర్మించుకునే వారికి 3 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందిస్తామని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. ఈ అంశానికి సంబంధించినటువంటి విధి విధానాలను కూడా రూపొందించారు. దీనిపై కూడా కేబినెట్ లో చర్చించబోతున్నారు. మరోవైపు ఇళ్ల స్థలాల పట్టాల పంపిణీకి సంబంధించిన అంశంపై కూడా కేబినెట్ లో చర్చించే ఛాన్స్ అయితే మనకు కనిపిస్తుంది. ఇప్పటికే 58, 59 జీవో కింద భూముల క్రమబద్ధీకరణ అంశానికి సంబంధించి కేబినెట్ 2 సార్లు సబ్ కమిటీ సమావేశమైంది. ఈ సమావేశంలో అనేక నిర్ణయాలు కూడా తీసుకున్నారు. ఈ జీవో కింద పెండింగ్ లో ఉన్నటువంటి భూములను కూడా రెగ్యులరైజ్ చేసేందుకు కూడా ప్రభుత్వం సిద్ధమైంది. ముఖ్యంగా రాష్ట్ర ఖజానా ఏమంత ఆశాజనకంగా లేదు. ఈ నేపథ్యంలో ఖజానాను పెంచుకునేందుకు ఈ భూముల క్రమబద్ధీకరణ అంశాన్ని కూడా తెర మీదకి ప్రభుత్వం తీసుకువస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఉద్యోగుల జీతాలకు ఖజానా సరిపోతుందని, మిగతా సంక్షేమ పథకాల వరకే సరిపోతుంది. మిగతా ఏదైనా అమలు చేయాలంటే దళిత బంధు లాంటి స్కీమ్ కు డబ్బులు లేనటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో భూముల అమ్మకాల ద్వారా కూడా రెవెన్యూ సంపాదించాలని కూడా ప్రభుత్వం భావిస్తుంది. ఈ నేపథ్యంలో ఈ భూముల అమ్మకాలపైన కూడా ఈ కేబినెట్ లో డిస్కస్ చేయబోతున్నారు. ఇక ముఖ్యమైన పరిపాలనాపరమైన అంశాలతో పాటు రాజకీయ అంశాలపైన కూడా కేబినెట్ లో చర్చించబోతున్నారు. ముఖ్యంగా కవితకు ఈడీ నోటీసులు ఇచ్చారు. దీనిపైన ప్రధానంగా చర్చ జరిగే అవకాశం ఉంది. ఇప్పటికే కవిత ఢిల్లీ చేరుకున్నారు. రేపు జంతర్ మంతర్ వద్ద దీక్ష కూడా కొనసాగించబోతున్నారు. మరోవైపు 11వ తారీఖు నాడు ఈడీ విచారించే అవకాశం, ఈడీ విచారణకు కూడా కవిత హాజరు కాబోతున్నారు. దీంతో విచారణ పేరుతో కవితను పిలిచి అరెస్ట్ చేస్తే ఎలా అనేటువంటి అంశం కూడా ఈ యొక్క కేబినెట్ లో చర్చించబోతున్నారు. ఒకవేళ కవితను మనీష్ సిసోడియా లాగా అరెస్ట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఉద్యమాన్ని శ్రీకారం చుట్టాలని కూడా ఈ కేబినెట్ లో డిసైడ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. రేపు కూడా తెలంగాణ భవన్ లో రాష్ట్ర కార్యవర్గ సమావేశం కూడా అత్యవసర సమావేశం కూడా కేసీఆర్ ఏర్పాటు చేశారు. దీనికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మీ అన్ని చైర్మన్లు, అదేవిధంగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలతో పాటు మొత్తం కార్యవర్గం అంతా కూడా రాబోతుంది. ముఖ్యంగా ఈ కవితాంశం పైన ప్రధానంగా ఈ యొక్క సమావేశంలో కూడా చర్చించబోతున్నట్టు తెలుస్తోంది. Balaram.
Right, thank you Chandru.